సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే కాకినాడ వైపుగా భారీ వర్షాలు దంచి కొడుతున్నాయి, ముఖ్యంగా మనకి దిత్వా తుఫాన్ ప్రభావంతో. అలాగే మరొక పక్కన మనం చూసుకుంటే ఇటు కాకినాడతో పాటుగా ఒంగోలు వైపుగా కానీ, మచిలీపట్నం వైపుగా కానీ, అలాగే ఇటు ముఖ్యంగా మనం చూసుకుంటే బాపట్ల వైపుగా కానీ, అలాగే ఇటు మనకి ఏదైతే నెల్లూరుకి దగ్గరలో ఉన్న సముద్ర తీర ప్రాంతాల్లో ఇప్పుడిప్పుడే వర్షాలు మొదలవుతున్నాయి. కాబట్టి మరికొద్ది గంటల్లో ఈ వర్షాల తీవ్రత పుంజుకోవడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలందరూ దీన్ని దృష్టిలో పెట్టుకుని అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా కాకినాడ వైపుగా కుండపోత వర్షాలు ప్రస్తుతం నమోదవుతున్నాయి. కాకినాడ కానీ, పిఠాపురం పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఇటు ఏదైతే మనకి తాళ్ళరేవు పరిసర ప్రాంతాలు, కోరంగి పరిసర ప్రాంతాల్లో ప్రస్తుతం ఈ తుఫాన్ ప్రభావంతో వర్షాలు దంచి కొడుతున్నాయి. కాబట్టి ఈ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు కానీ రైతులు కానీ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా గోదావరి జిల్లాలో ఏదైతే మనకి కాకినాడ సముద్ర తీర ప్రాంతం ఉంటుందో ఆ ప్రాంతంలో ప్రస్తుతం అయితే వచ్చే గంట పాటు భారీ వర్షం నమోదవబోతుంది. ఇక మరొక పక్కన మనకి మచిలీపట్నం వైపుగా ముఖ్యంగా మచిలీపట్నం ప్రాంత ప్రజలు దివిసీమ, మచిలీపట్నం, బాపట్ల ఈ ఏరియా మొత్తం కూడా జాగ్రత్తలు తీసుకోండి. ప్రస్తుతం అయితే వర్షం మొదలవటం జరిగింది. మరికొద్ది గంటల్లో ఇంకా లోపల భాగాల్లో కూడా ఈ వర్షాలు విస్తరించడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రస్తుతం భారీ వర్షాలు రాజమండ్రి వైపుగా నమోదవుతున్నాయి. రాజమండ్రి వైపుగా కానీ, కాకినాడ వైపుగా కానీ, అలాగే ఇటు ముఖ్యంగా మచిలీపట్నం వైపుగా, బాపట్ల వైపుగా, మనకి ఒంగోలు వైపుగా ప్రస్తుతం వర్షాలు మొదలయ్యాయి. అలాగే ఈరోజు రాత్రికి తిరుపతి, నెల్లూరు ఇలాంటి ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు నమోదవబోతున్నాయి. ఇప్పటికే మూడు జిల్లాలకు స్కూళ్లకు సెలవులు ప్రకటించడం జరిగింది. రేపు స్కూళ్లకు తిరుపతి జిల్లాకి కానీ, నెల్లూరు జిల్లాకి కానీ, అలాగే ఇటు అన్నమయ్య జిల్లా, ఈ మూడు జిల్లాలకు స్కూళ్లకు సెలవులు ప్రకటించడం జరిగింది. కాబట్టి రేపు ఈ మూడు జిల్లాలకు స్కూళ్ళకైతే సెలవులు ఉన్నాయి. ఈ జిల్లాలో కొంచెం తీవ్రమైన వర్షం ఈ రోజు రాత్రికి నమోదు అవబోతుంది. కాబట్టి ఇక మిగిలిన జిల్లాల్లో ముసురు వాతావరణం ఉంటుంది. మిగిలిన జిల్లాల్లో ఎక్కువగా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాల వరకు మనం చూడటానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ రోజు రాత్రి నుంచి కూడా ఈ దిత్వా తుఫాన్ ఎఫెక్ట్ అయితే కొంచెం ఎక్కువ ప్రాంతాల్లో అధికంగా ఉండబోతుంది. ఈ దిత్వా తుఫాన్ ప్రభావంతో మనం చాలా చోట్ల అత్యధికమైన వర్షాల్ని మనం చూడటానికి అవకాశాలు, సూచనలు రానున్న నలభై ఎనిమిది గంటల్లో ఎక్కువగా ఉంది. కాబట్టి ప్రస్తుతం మనకి కాకినాడ వైపుగా కుండపోత వర్షాలు కొనసాగుతున్నాయి. కాకినాడ పరిసర ప్రాంత ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. కాకినాడ వైపుగా, రాజమండ్రి వైపుగా, మచిలీపట్నం వైపుగా, ఒంగోలు వైపుగా, బాపట్ల వైపుగా ప్రస్తుతం వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. అలాగే మరికొద్ది గంటల్లో ముఖ్యంగా మనకి తిరుపతి వైపుగా, నెల్లూరు వైపుగా కూడా భారీ వర్షాలు ఉండబోతున్నాయి. తిరుపతి, నెల్లూరు జిల్లా ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. మిగిలిన ప్రాంతాల్లో వర్షాలు పడుతున్నాయి. తిరుపతి, నెల్లూరు జిల్లాలో వర్షాలు లేవు కదా అని చాలామంది వర్షాలు లేవేమో అని అందరూ కూడా అనుకుంటారు. కానీ ఈ జిల్లాల్లో మనకి మరికొద్దిసేపట్లోనే ఈరోజు రాత్రికి భారీ వర్షం దంచి కొట్టబోతుంది. తిరుపతి వైపుగా అలాగే నెల్లూరు వైపుగా ఉన్న ప్రజలు కొంచెం అప్రమత్తంగా ఉండండి. ప్రస్తుతం భారీ వర్షాలు విధ్వంసం సృష్టిస్తున్నాయి. ప్రస్తుతం మనం చూసుకుంటే భారీ వర్షాలు అయితే మనకి కాకినాడ వైపుగా కొనసాగుతున్నాయి. కాకినాడ పరిసర ప్రాంత ప్రజలారా జాగ్రత్తలు తీసుకొని ప్రస్తుతం కాకినాడ కానీ అలాగే తాళ్ళరేవు పరిసర ప్రాంతాలు కానీ, కోరంగి కానీ, యానాం పరిసర ప్రాంతాలు, పిఠాపురం పరిసర ప్రాంతాల్లో ప్రస్తుతం పలు చోట్ల భారీ వర్షం నమోదవుతుంది. కాబట్టి కాకినాడ సమీపంలో ఉన్న ప్రజలందరూ కూడా వచ్చే గంట పాటు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది, జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం మనకి కాకినాడ వైపుగా, రాజమండ్రి వైపుగా, అలాగే మచిలీపట్నం, ఒంగోలు, బాపట్ల పరిసర ప్రాంతాల్లో పలు చోట్ల వర్షాలు ఈ దిత్వా తుఫాన్ ప్రభావంతో నమోదవుతున్నాయి. పలు చోట్ల జల్లులు కొనసాగుతుంటే మరికొన్ని చోట్ల భారీ వర్షాలు నమోదవుతున్నాయి. ముఖ్యంగా కాకినాడ పరిసర ప్రాంతాల్లో అత్యధికమైన వర్షం కొనసాగుతుంది. కాకినాడ పరిసర ప్రాంత ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. ప్రస్తుతం కాకినాడ వైపుగా కుండపోత వర్షం కొనసాగుతుంది. కాకినాడ అలాగే కరప పరిసర ప్రాంతాలు, కోరంగి, తాళ్ళరేవు, పిఠాపురం పరిసర ప్రాంతాలు, యానాం సమీప ప్రాంతంలో మనకి ప్రస్తుతం అయితే భారీ వర్షం కొనసాగుతుంది. ఈ ప్రాంతాల ప్రజలందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక మరొక పక్కన మనకి మచిలీపట్నం పరిసర ప్రాంతాల్లో కూడా జల్లులు కొనసాగుతున్నాయి. మచిలీపట్నం పరిసర ప్రాంతాల ప్రజలు కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక మనకి ఎక్కువగా నెల్లూరు, తిరుపతి వైపుగా మరికొద్ది గంటల్లో, ప్రజెంట్ తక్కువగా వర్షాలు ఉన్నప్పటికీ కూడా మరికొద్ది గంటల్లోనే తిరుపతి వైపుగా కానీ నెల్లూరు వైపుగా కానీ భారీ వర్షాలు ఉండబోతున్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే తిరుపతి వైపుగా, నెల్లూరు వైపుగా భారీ వర్షాలు ఈ రోజు రాత్రికి ఉండబోతున్నాయి. కాబట్టి ఈ జిల్లాల ప్రజలు, అన్నమయ్య జిల్లాలోని కోడూరు, అలాగే రాయచోటి, రాజంపేట ఇలాంటి ప్రాంతాల్లో కూడా మనకి భారీ వర్షాలు ఉండబోతున్నాయి. భీమవరం వైపుగా కూడా ప్రస్తుతం భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. భీమవరం పరిసర ప్రాంత ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. భీమవరం వైపుగా కూడా మనకి ప్రస్తుతం అయితే వర్షాలు కొనసాగుతున్నాయి. ఇక ఆళ్ళగడ్డ వైపుగా కూడా మనకి జల్లులు ఎక్కువగా ఉండబోతున్నాయి. అలాగే ఇటు నంద్యాల వైపుగా కూడా ఎక్కువగా మోస్తరు వర్షాలు ఉండబోతున్నాయి. ప్రస్తుతం అత్యధికమైన వర్షాలు మనకి ఎక్కువగా ఏదైతే మనకి మచిలీపట్నం ప్రాంతం ఉంటుందో, కాకినాడ, అలాగే ఇటు ముఖ్యంగా మనకి రాజమండ్రి, కాకినాడ, రాజమండ్రి వైపుగా ప్రస్తుతం భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. అలాగే ఈరోజు రాత్రికి వర్షాల తీవ్రత ఎక్కువ ప్రాంతాల్లో పెరగబోతుంది. ముఖ్యంగా నెల్లూరు వైపుగా వర్షాల తీవ్రత ఉండబోతుంది. నెల్లూరు పరిసర ప్రాంత ప్రజలు, తిరుపతి పరిసర ప్రాంత ప్రజలు, అలాగే ఇటు ముఖ్యంగా మనకి ఒంగోలు పరిసర ప్రాంత ప్రజలు, బాపట్ల పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఈ దిత్వా తుఫాన్ ఎఫెక్ట్ అయితే మనకి అధికంగా మనకి నెల్లూరు వైపుగా, తిరుపతి వైపుగా, ఒంగోలు వైపుగా, బాపట్ల వైపుగా, కడప వైపుగా, చిత్తూరు వైపుగా ఉండటానికి స్పష్టమైన అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా సముద్ర తీర ప్రాంతాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు ఉండబోతున్నాయి. ఇప్పటికే ఆల్రెడీ వర్షాలు మొదలయ్యాయి. కాకినాడ సమీప ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి.
కాకినాడ వైపుగా వచ్చే గంట పాటు నాన్ స్టాప్ రైన్స్ ఉండబోతున్నాయి. కాకినాడ, పిఠాపురం, సామర్లకోట, పెద్దాపురం, అలాగే ఇటు యానాం పరిసర ప్రాంతాలు, ముమ్మిడివరం, రాజమండ్రి పరిసర ప్రాంతాలు, రాజానగరం ఇలాంటి ప్రాంతాల్లో మనకి ఎడతెరుపు లేని వర్షం ఉండబోతుంది. పలు చోట్ల భారీ వర్షాలు కూడా ఉండబోతున్నాయి. ముఖ్యంగా కాకినాడ వైపుగా కుండపోత వర్షం ఉండబోతుంది. కాబట్టి కాకినాడ ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి. పలు ప్రాంతాల్లో మనకి ముప్పై మిల్లీమీటర్ల నుంచి అరవై మిల్లీమీటర్ల వరకు కూడా కాకినాడ పరిసర ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశం ఉంది. కృష్ణాలో రేపు హాలిడే ఇచ్చే ఛాన్స్ ఉందా? ప్రజెంట్ అయితే కృష్ణా డిస్టిక్కి ఇచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంది. ఇప్పటికే మూడు జిల్లాలకు సెలవులు ప్రకటించడం జరిగింది. మొట్టమొదటిగా తిరుపతి జిల్లాకి సెలవులు రేపు ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత నెల్లూరు జిల్లాకి, అన్నమయ్య జిల్లాకి, ఈ మూడు జిల్లాలకు స్పష్టంగా తుఫాన్ ఎఫెక్ట్ అధికంగా ఉండబోతుంది కాబట్టి రేపు స్కూళ్లకు సెలవులు ప్రకటించడం జరిగింది. కాబట్టి ఓవరాల్గా మనకి ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం కేవలం మూడు జిల్లాలకి మాత్రమే సెలవులు ప్రకటించడం జరిగింది. కాబట్టి ఈ మూడు జిల్లాల్లోనే తుఫాన్ ఎఫెక్ట్ అయితే అధికంగా ఉండబోతుంది. అలాగే మనకి సముద్ర తీర ప్రాంతంలో చాలామంది అనుకోవచ్చు ఓన్లీ ఈ మూడు జిల్లాలైనా అని, కాదు. సముద్ర తీర ప్రాంతంలో కాకినాడ కానీ, మచిలీపట్నం కానీ, బాపట్ల కానీ, అలాగే పొన్నూరు కానీ, రేపల్లె పరిసర ప్రాంతాలు కానీ, జంకెపాలెం కానీ, పెడన కానీ, అలాగే భీమవరం పరిసర ప్రాంతాలు, పాలకొల్లు, నరసాపురం కానీ, అలాగే ఇటు కావలి కానీ, కొవ్వూరు కానీ, నెల్లూరు కానీ, బిట్రగుంట కానీ ఇలాంటి ప్రాంతాల్లో కూడా మనకి అత్యధికమైన వర్షాలు అయితే మనకి ఉండటానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి జాగ్రత్తలు అయితే తీసుకోండి. ప్రస్తుతం మనకి కాకినాడ వైపుగా వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. కాకినాడ పరిసర ప్రాంతాల్లో మనకి ముసురు వాతావరణం కొనసాగుతుంది. కాకినాడ, రాజమండ్రి, అలాగే బాపట్ల పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా ఇటు ఏదైతే దివిసీమ ప్రాంతం కానీ, మచిలీపట్నం ప్రాంతం, ఒంగోలు పరిసర ప్రాంతాల్లో కంటిన్యూస్గా జల్లులు అయితే కొనసాగబోతున్నాయి. ఈ ప్రాంతాల్లో ఉన్న ప్రజలారా, రైతులారా అందరూ అప్రమత్తంగా ఉండండి. ఇక మరొక పక్కన మనం చూసుకుంటే పల్నాడు జిల్లాలో కూడా వర్షాలు ఉండబోతున్నాయి. కడప డిస్టిక్లో స్కూల్స్ హాలిడేస్ ఏమైనా ఉండొచ్చా? ప్రజెంట్ అయితే ఇప్పటి వరకు కూడా ఎలాంటి సెలవులు అయితే కడప జిల్లాకు అయితే ప్రకటించలేదు. కానీ వర్షాలు అయితే కడప జిల్లాలో కూడా కొంతమేర ప్రభావితం చేసే అవకాశం అయితే ఉంది. తిరుపతి వైపుగా కొంచెం అత్యధికమైన వర్షాలు ఉంటాయి. కాబట్టి తిరుపతికి ఈరోజు రాత్రి నుంచి, అంటే ఈరోజు పగటి సమయంలో తిరుపతి వైపుగా తక్కువగా వర్షాలు ఉన్నప్పటికీ కూడా రాత్రి అయ్యే కొద్దీ కూడా వర్షాలు పుంజుకోబోతున్నాయి. తిరుపతి వైపుగా, నెల్లూరు వైపుగా వర్షాల తీవ్రత పెరగబోతుంది. కాబట్టి తిరుపతి పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. ముఖ్యంగా తిరుమలకు వెళ్ళిన భక్తులందరూ కూడా కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. తిరుపతి వైపుగా భారీ వర్షాలైతే వచ్చే నాలుగు రోజులు కూడా ఉండే అవకాశం అయితే అధికంగా ఉంది. కాబట్టి తిరుపతి పరిసర ప్రాంత ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. తిరుపతి వైపుగా భారీ వర్షాలు విధ్వంసం చేయబోతున్నాయి. తిరుమల వైపుగా, తిరుపతి వైపుగా మనకి, అలాగే నెల్లూరు వైపుగా, ఒంగోలు వైపుగా, ఈ ప్రాంతాలు బాపట్ల వైపుగా మనకి అత్యధికమైన ఎఫెక్ట్ అయితే మనకి ఈ దిత్వా తుఫాన్ ప్రభావంతో మరొక నలభై ఎనిమిది గంటల పాటు ఉండబోతుంది. కాబట్టి నెల్లూరులో అత్యధికమైన వర్షం నమోదవబోతుంది. నెల్లూరు పరిసర ప్రాంతాలు, ఒంగోలు, అలాగే ఇటు సత్యవేడు, సూళ్లూరుపేట, గూడూరు, శ్రీకాళహస్తి, రేణిగుంట, తిరుపతి ఇదంతా కూడా కంప్లీట్గా మనకి అత్యధికమైన వర్షాల్ని మనం చూడటానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మనకి కంప్లీట్గా వాతావరణం మారబోతుంది. రాత్రి నుంచి కూడా తిరుపతి, నెల్లూరు జిల్లాలో వర్షాలు పెరిగే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం మనకి సముద్రం నుంచి భారీ మేఘాలు అయితే మనకి ముఖ్యంగా ఏదైతే తీర ప్రాంతం ఉంటుందో ఆ ప్రాంతం వైపుగా వస్తున్నాయి. కాబట్టి రాత్రి అయ్యే కొద్దీ కూడా సముద్రం నుంచి బలమైన మేఘాలు విరుచుకుపడే అవకాశం అయితే ఉంది. కాబట్టి రాత్రి అయ్యే కొద్దీ కూడా వర్షాల తీవ్రత సముద్ర తీర ప్రాంతాల్లో మనకి పెరగటానికి అవకాశాలు, సూచనలు అధికంగా ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా ప్రజెంట్ అయితే వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్ అయితే ఇది. కాబట్టి మనం చూసుకుంటే వర్షాల యొక్క తీవ్రత మనం చూసుకుంటే సముద్ర తీర ప్రాంతాలతో పాటుగా నెల్లూరు, తిరుపతి, ఒంగోలు వైపుగా అధికంగా ఉండటానికి అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని అందరూ కూడా అలర్ట్గా ఉండండి. ఇటు యానాం పరిసర ప్రాంతాల్లో కూడా ప్రజెంట్ అయితే వర్షాలు కొనసాగుతున్నాయి. ఇటు యానాం పరిసర ప్రాంతాల్లో కూడా ప్రజెంట్ అయితే వర్షాలు కొనసాగుతున్నాయి. యానాం ప్రాంతం ఏదైతే మనకి కాకినాడకి దగ్గరలో ఉన్న యానాం పరిసర ప్రాంతాలు ఉంటాయో ఆ ఏరియాలో కూడా మనకి వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. యానాం కానీ, కాకినాడ కానీ, అలాగే ముఖ్యంగా రాజమండ్రి కానీ ఈ ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు అయితే కొనసాగబోతున్నాయి. కాబట్టి ఓవరాల్గా ఇది జస్ట్ బిగినింగ్ మాత్రమే. మనకి వర్షాల తీవ్రత అయితే రాత్రి అయ్యే కొద్దీ కూడా పెరగబోతుంది. పలు చోట్ల భారీ వర్షాలు అయితే ఉండబోతున్నాయి. నెల్లూరు, తిరుపతి, చిత్తూరు జిల్లాకి అత్యధికమైన వర్షాల్ని మనం రానున్న మరికొద్ది గంటల్లో చూడటానికి అవకాశాలు కానీ సూచనలు కానీ అధికంగా ఉన్నాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోండి. ప్రజలందరూ కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి, అలర్ట్గా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. ఓవరాల్గా వర్షాల తీవ్రత అయితే మనకి పెరిగే అవకాశం అయితే ఉంది. అలాగే రాత్రి అయ్యే కొద్దీ కూడా తిరుపతి జిల్లాకి, నెల్లూరు జిల్లాకి కొంచెం తీవ్రమైన వర్షాల ముప్పు అయితే పొంచి ఉంది. కాబట్టి మిగిలిన అన్ని జిల్లాల కంటే కూడా నెల్లూరు, తిరుపతి వైపుగా అధికంగా మనం వర్షాల్ని చూడటానికి స్పష్టమైన అవకాశాలు కానీ సూచనలు కానీ ఉన్నాయి. ఇది ఓవరాల్గా ప్రజెంట్ వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. కాబట్టి ప్రస్తుతం అయితే మనకి కంప్లీట్గా కూడా వర్షాలు తిరుపతి, నెల్లూరులో ఇప్పటి వరకు లేనప్పటికీ కూడా రాత్రి నుంచి కూడా వర్షాల తీవ్రత పెరగటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతం ఏపీ సముద్ర తీర ప్రాంతానికి ఆనుకుని చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. ఈ వర్షాలన్నీ రాత్రి అయ్యే కొద్దీ కూడా ఏపీ భూభాగంలోకి వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకోండి. భూభాగం లోపలికి రావటానికి అవకాశాలు, సూచనలు అధికంగా ఉన్నాయండి.